హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈరోజు అయితే బ్యూటిఫుల్ పట్టు శారీస్ తీసుకొచ్చానండి. ఇవి మీరు కట్టుకోవడానికన్నా సరే లేకపోతే పెట్టుబడి కన్నా సరే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చానండి. వీటిలన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎలా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, మేము బిల్ పెడతాము. మీ ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ ఒకసారి తీసుకున్నా వంద సారీలు తీసుకున్నా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అండి. సో మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ఒకే అడ్రస్కి అయితే మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఆల్ ఓవర్ ఇండియా, ఓకేనా? సో ఓకే, ఫస్ట్ శారీ అయితే ఇదండి. అండ్ నేను కట్టుకునేటప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నార్మల్గా పట్టు శారీస్ అంటే ఇంకొకటి హెల్ప్ లేనిదే మనం కట్టుకోలేము. లేకపోతే ఐరన్ బాక్స్ అన్నా, లేకపోతే హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకుంటాం కదా దాంతోనన్నా, ఈ ప్లీట్స్ కానివ్వండి అన్నీ దాంతో ఇట్లా అనుకుంటే కానీ నీట్గా రావండి. కానీ ఈ శారీకి అయితే మాత్రం ఆ ప్రాబ్లం అస్సలు అవసరం లేదు, ఒక్కళ్ళే కట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా మనం నార్మల్ శారీ ఎంతసేపట్లో కట్టుకుంటామో ఈ పట్టు శారీని కూడా అంతసేపట్లోనే ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. సో అంత కంఫర్ట్గా ఉందండి. నార్మల్గా పట్టు శారీస్ అంటే కొంచెం స్టిఫ్గా అట్లా ఉంటాయి కదా, ఇది అస్సలు అలా లేదు, చాలా చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ ఒక్కసారి పెట్టుకొని ఇట్లా అంటే చాలు, ఇంచక్క అట్లానే ఉంటున్నాయి అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ దీని బార్డర్ యాక్చువల్లీ నేను ఇంట్లో చేస్తున్నానండి వీడియో. సో టూ కలర్సే తీసుకొచ్చాను, దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి, టూ శారీస్ మాత్రమే తీసుకొచ్చాను. యాక్చువల్లీ నేను అసలు ఇది కట్టుకుందాం అనుకోలేదండి, జస్ట్ మీకు ఇట్లా చూపిద్దాము అనుకున్నాను. కానీ ఈ శారీని చూసిన తర్వాత దాన్ని ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇది బాగుండేటట్టుంది, అంటే మెత్తగా అనిపిస్తుంది, ఇది కట్టుకుంటే ఎలా ఉంటుందో అయినా ఒకసారి ట్రై చేద్దాం అనేసి మళ్ళీ దీన్ని కట్టుకోవాలనిపించి ఇప్పుడు కట్టుకొని వీడియో చేస్తున్నాను అనమాట. సో అది ఏంటంటే ఈరోజు సండే అవ్వటం వల్ల, సండే అయితే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఓకే టైం ఉంది కదా కట్టుకొని చూపిద్దాము అనేసి కట్టుకున్నాను. సో అందుకనే నాకు తెలిసిందండి ఇది చాలా కంఫర్ట్గా ఉంది, ఈజీగా కట్టుకోవచ్చు అనమాట. సో నేను సెకండ్ శారీని చూపిస్తూ యాజ్ is ఇది కూడా అలాగే ఉంటుంది, కలర్ చేంజ్ మాత్రమే. ఆ శారీలో బార్డరు అది చూపిస్తాను నేను మీకు. చెప్పాను కదా ఇంకొక శారీ తీసుకురాలేదండి, జస్ట్ చూపించేవే కదా అని రెండే తీసుకొచ్చాను అనమాట. మాది థర్డ్ స్టేర్లోనండి ఇల్లు. ప్రతిసారి చూపించాల్సినవన్నీ పైకి మోసుకొని వచ్చి మళ్ళీ అవన్నీ షాప్లోకి మోసుకొని వెళ్ళి అమ్మో చాలా కష్టమైపోతుంది. సో అందుకనే ఈ శారీ చూపిస్తాను. యాజ్ టీజ్ ఈ శారీ లాగానే ఉంటుంది, కాకపోతే ఇది పింక్ కలర్, ఇది వచ్చేసి వైలెట్ కలర్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళు కాకపోయినా సరే ఒకటి తీసి పెట్టుకోండి, ఎంత బాగుందో. ఎవరికైనా పెట్టాలన్నా సరే గ్రాండ్గా ఉంటుంది, మనం కట్టుకోవాలన్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ వచ్చిందండి. సో వంగపండు కలర్ వచ్చిందనమాట. బార్డర్ కూడా చూసారా ఎంత షైనీగా ఎంత బాగుందో చూసారా. సో చాలా చాలా బాగుందండి. సో ఇట్లాగా బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే కింద పైన కూడా సేమ్ బార్డర్ కంటిన్యూ అవుతుందండి. అంటే పైన కూడా ఇట్లా బిగ్ బార్డర్ వస్తుంది, అలాగే కింద కూడా ఇట్లా బిగ్ బార్డర్ వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట. సో బార్డర్ కానివ్వండి, సారీ కానివ్వండి, అసలు అన్ని రకాలుగా కూడా చాలా బాగుందండి. అండ్ దీని పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు కూడా ఇంచుమించు అంటే ఈ డిజైన్ కాదనుకోండి, కొంచెం ఇంచుమించు ఇలాగే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి, సో పళ్ళు వచ్చేసి ఇదండి, ఇట్లా వస్తుంది. సో పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా వైలెట్ కలర్లోని టిష్యూ మీదే ఇలాగా సెల్ఫ్ డిజైన్ వస్తుంది అనమాట. మీకు కనిపిస్తుంది కదా. సో టిష్యూ మీద ఇలా డిజైన్ వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా పైన కింద కూడా, అంటే పై పక్క కింద పక్క కూడా ఇదే బోర్డర్ కంటిన్యూ అవుతుంది అనమాట. సో మనం ఏంటంటే హ్యాండ్కి అతుకులు లేకుండా ఇంచక్క ఇటు సైడ్ ఒక చేయి తీసుకోవచ్చు, అటు సైడ్ ఒక చేతికి తీసుకొని అతుకులు లేకుండా ఇంచక్క స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇవి శారీకే కాదండి, లంగా ఓణీలకు కూడా చాలా చాలా బాగుంటాయండి. లాంగ్ డ్రెస్సులకు కూడా చాలా బాగుంటాయి. ఇంతకుముందు లంగా ఓణీల కంటే ఖచ్చితంగా లంగా లంగా జాకెట్ సపరేట్గా తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే శారీసే తీసుకొని లంగా ఓణీల కింద కన్వర్ట్ చేసుకుంటున్నారు కదా, లంగా బ్లౌజ్ కింద కన్వర్ట్ చేసుకుంటున్నారు కదా. ఏంటంటే కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి, పిల్లలకి వేస్తే బొమ్మల్లాగా ఉంటారు, కొంచెం నాలుగు కుచ్చులు ఎక్కువ వస్తాయి అనేసి చాలామంది శారీసే ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని లంగా బ్లౌజు కుట్టించుకొని ఓణి పేరు చేసుకుంటే ఇంచక్క లంగా ఓణి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే లాంగ్ డ్రెస్లా అయితే ఇంచక్క వేసుకోవచ్చు అనమాట. లాంగ్ డ్రెస్లా కూడా చాలా బాగుంటుంది. సో ఇది. అండ్ లంగా ఓణి కింద కుట్టించుకోవాలి అనుకుంటే ఈ బార్డర్ చూసారు కదా, కొంతమందికి ఏంటంటే చాలా పెద్ద బార్డర్ సిస్టమ్ అండి, కొంచెం పెద్దగా ఉండే బార్డర్స్ అయితే చాలా నచ్చుతాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బార్డర్కి, సో ఇటు సైడ్ ఈ బార్డర్ పైన బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ ఇక్కడ వరకు కట్ చేసేసి అది దీనికి ఈ పార్ట్, సో ఎక్కువ కావాలనుకుంటేనేమో సేమ్ పార్ట్ కింద యాడ్ చేసుకొని ఈ పార్ట్ ఈ కింద యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంత వద్దులే కొంచెం పెరిగితే చాలు అనుకుంటే ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని ఇక్కడ అటాచ్ చేసుకుంటే ఇంచక్క పెద్ద బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. మనకి ఎంత బార్డర్ కావాలనుకుంటే అంత బార్డర్ కింద ఇంచక్క లంగా జాకెట్లకి అయితే ఇంచక్క కుట్టించుకోవచ్చు, లాంగ్ డ్రెస్సుల కన్నా సరే. ఎందుకంటే లంగా కానివ్వండి లాంగ్ డ్రెస్ కానివ్వండి ఇక్కడికి కట్ చేసేస్తామండి, ఇంక ఇక్కడ నుంచి పైది పెట్టమన్నమాట. సో ఇక్కడ కట్ చేసేస్తాము, ఎలాగా లెంత్ తక్కువ వస్తుంది కాబట్టి ఆ బార్డర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
పెద్ద బార్డర్ కింద అనిపిస్తుంది. సో ఓకేనా. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము ఇంత సింపుల్ శారీని కూడా హెవీగా తీసుకొని రావాలి అంటే ఇది లంగా కుట్టించుకోండి, దీంతో లంగా కుట్టించుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీంతో హాఫ్ పట్టు తీసుకోండి, ఈ కలర్లోని హాఫ్ పట్టు తీసుకొని హాఫ్ పట్టు మీద చిన్న సింపుల్ మగ్గం వర్క్ వేయించుకోండి, హ్యాండ్స్కి హెవీగా వేయించుకోండి. ఆ తర్వాత ఓనీతో పేర్ చేస్తే అసలు గ్రాండ్ లుక్ వస్తుందండి. అసలు ఎన్ని పదివేలు పెట్టి కొన్న పట్టుది ఎలా ఉంటుందో ఇది అంతకన్నా బాగుంటుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇది ఈ కలర్ హాఫ్ పట్టు తీసుకొని దాని మీద మగ్గం వేయించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ అండి, ఎవరైనా కావాలి అంటే కుట్టించుకోవచ్చు. సేమ్ నెంబర్ అండి, సేమ్ వాట్సాప్ నెంబర్కి. యాక్చువల్లీ మీరు పెట్టే మెసేజెస్ అన్నిటికీ కూడా హెల్పర్ మెసేజెస్కి రిప్లై ఇస్తుందండి. మీరు ఏమన్నా సరే అంటే ఇట్లాంటి కస్టమైజేషన్ చేయించుకోవాలి అనుకుంటే ఒకసారి నాతో మాట్లాడాలి, ఉషా గారితో మాట్లాడాలని చెప్పండి, నాకు ఇస్తుంది, నేను మాట్లాడతాను. మనం మాట్లాడి కస్టమైజేషన్కి ఏమేమి కావాలి, ఎట్లా అయితే బాగుంటుంది అనేది డిస్కస్ చేయొచ్చు. ఓకేనా. సో శారీ వచ్చేసి ఇదండి. సో చాలా చాలా బాగుంది. సేమ్ నేను కట్టుకున్న శారీ కూడా ఇదే అనమాట. అండ్ దీని బ్లౌజ్ కూడా చూపించాను కదా. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. అట్లాగా శారీ చూపించే కన్నా ఇట్లా కట్టుకుంటే అసలు ఎంత అందంగా ఉందోనండి. నేను వెనక్కి తిప్పి చూపిస్తున్నాను. సో ఇది, సో బ్లౌజ్ వచ్చేసి ఇది చాలా బాగుందండి. సో చాలా చాలా బాగుందన్నమాట. సో చెప్పాను కదండి, ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అండ్ మేము దీనికి ఓణీ కూడా పే చేస్తామండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మీకు లంగా ఓణీ సెట్ కింద కావాలి అంటే ఇది లంగా స్టిచ్ చేస్తామండి. మీకు తక్కువ బడ్జెట్లో అయిపోవాలి, అంత బడ్జెట్ లేదు అనుకుంటే ఇదే కుట్టించుకోవచ్చు, ఇదే బ్లౌజ్ కింద కుట్టించుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. ఇదే బ్లౌజ్ కింద కుట్టించుకొని, ఇది లంగా కింద కుట్టించుకొని, దీనికి ఓణి విచిత్రాలో పేర్ చేస్తామండి. మన దగ్గర పింక్ కలర్ విచిత్ర ఉందనమాట, చాలా బాగుంటుంది. సో దాన్ని పేర్ చేసి దానికి ఒక లేస్ ఇస్తామన్నమాట. లేస్ ఇస్తే గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే చక్కగా చేయించుకోవచ్చు. అండ్ దీనికి కూడా అంతేనండి. సో దీనికి కూడా అంతే, బ్లౌజు దీంట్లోదే కుట్టించుకుంటేనేమో తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. కాదు గ్రాండ్గా కావాలి అనుకుంటే హాఫ్ పట్టులో దించుకొని మగ్గం వర్క్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఓనీ కూడానండి. సో ఓనీ కలర్, ఓనీ అయితే మన దగ్గర విచిత్ర సేమ్ కలర్ అయితే లేదండి, కొంచెం కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. మీకు సేమ్ కలర్ కావాలి అంటే నేను జార్జెట్లో ట్రై చేస్తాను. అంటే ఎవరన్నా కస్టమైజ్ చేయించుకోవాలి కావాలి అంటే.
సో దేనికన్నా సరే కస్టమైజేషన్ కానివ్వండి, లేకపోతే శారీస్ కానివ్వండి, దేనికన్నా సరే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కే ఒక చిన్న మెసేజ్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని కొన్ని అంటే ఇప్పుడు కొన్ని ఫాస్ట్గా వెళ్ళట్లేదండి. ఏంటంటే హాలిడేస్ రావటం వల్ల కానీ, ఫెస్టివల్స్ రావటం వల్ల కానీ, మేము ఇక్కడ పంపించేది లేట్ అవుతుంది, అక్కడ డిటీడీసీలో లేట్ అవుతుంది, మీకు ఇచ్చే అబ్బాయి లేటుగా ఇస్తున్నాడు. సో ఇలాగ చాలా లాంగ్ అయిపోతుందండి. అట్లా లేట్ అవుతుందని తప్పితే మన దగ్గర కొన్న వాళ్ళకి ఎవరికన్నా సరే ఖచ్చితంగా పార్సల్ అనేది రిసీవ్ చేసుకుంటారండి. కాకపోతే కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఈ శారీస్ కూడా తొందరగానే పంపిస్తాము, మ్యాక్సిమం వన్ వీక్ లోపే మీకు రీచ్ అవుతాయి అనమాట. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.